వైఎస్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ని వీడిన నేతలందరినీ కూడా తిరిగి ఆహ్వానిస్తున్నాము అన్నారు భట్టి. పాత నేతలంతా మళ్లీ పార్టీలోకి రావాలంటున్నారు. అనంతరం మాట్లాడిన రేవంత్ భట్టి వ్యాఖ్యలను సమర్థిస్తున్నట్లుగా చెప్పారు. భట్టి వ్యాఖ్యలను పీసీసీ చీఫ్ గా తాను సమర్థిస్తున్నాను అన్న రేవంత్ కాంగ్రెస్ ని వీడిన నేతలంతా తిరిగి పార్టీలోకి రావాలంటూ స్వయంగా ఆహ్వానించారు. అందరం కలిసి రాహుల్ గాంధీని ప్రధానిని చేసుకుందామంటూ పిలుపునిచ్చారు రేవంత్. పార్టీని వీడిన నేతలకు వైఎస్ జయంతి వేడుకలే వేదికగా welcome చెప్పారు సీఎం, డిప్యూటీ సీఎం. అంతా కలిసి పనిచేద్దామంటూ పాత నేతలకు పిలుపునిచ్చారు. ఇప్పటికే ఫిరాయింపులు పీక్స్ లో కొనసాగుతున్న వేళ ఇద్దరు కీలక నేతలు చేసిన ఈ కామెంట్స్ మరింత కాక పుట్టిస్తున్నాయి. ఆపరేషన్ ఆకర్ష్ కు పదును పెట్టిన కాంగ్రెస్ మరిన్ని చేరికలకు రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ఇంతకీ డిప్యూటీ సీఎం భట్టి ఏమన్నారు, దానికి కొనసాగింపుగా రేవంత్ ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
ఎక్కడా వెనకడుగు వేయం, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేస్తాం. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడు తల ఎత్తుకొని గ్రామాల్లో తిరిగేటట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రండి, కలిసి పనిచేద్దాం, సంక్షేమం కోసం ముందుకు నడుద్దాం. దూరంగా ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా రమ్మనిసి ఈ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు గుర్తు చేస్తూ.
ఈ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పేదల కోసం పనిచేసే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయడమే ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి, మనందరం ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలని మా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పిలిపించారో 100కి 100% వారితో నేను ఏకీభవిస్తున్నా. వారి పిలుపును నేను పిసిసి అధ్యక్షుడిగా సమర్థిస్తున్నా.